Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. మా బిట్టు ఏమో రెడీ అయిపోయింది మార్నింగే. ఇప్పుడైతే టైము నైన్ ఫిఫ్టీ సెవెన్ అలా అవుతుంది అనమాట మార్నింగ్, ఓకేనా. ఈరోజు అయితే ముసురు అనేది అయితే తగ్గింది, వర్షము బయట, ఓకేనా. వర్షం అయితే తగ్గింది అనమాట, ఓకేనా. బట్టలు అయితే ఉన్నాయి, బట్టలు అయితే క్లీన్ చేయాలి, ఇళ్ళల్లో మొత్తం జాడు కొట్టాలన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్. మా Bittu day of the weeks చదువుతాడంట, వినండి ఫ్రెండ్స్, ఓకేనా. చదువు బిట్టు. మండే, మండే ఇప్పుడు చదువుతాను కదరా. మండే నువ్వు చెప్తే నేను షాప్కి తీసుకెళ్తా నేను. నానమ్మల ఇంటికి పోదాం. Monday please daddy, Monday please please please. గాజులతో అయితే ఆడుతున్నాను అనమాట నా గాజులతోటి. ఇంతసేపు ఏమో చెప్తుండు, ఇప్పుడేమో వీడియో ఆన్ చేసినాక చెప్పట్లేదు అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. మండే ప్లీజ్ బిట్టు, అంతేనా? అంతేనా? దోస్త్ కట్టిఫా కట్టిఫా దోస్తు మమ్మీతోటి దోస్త్ కట్టిఫా కట్టిఫా దోస్తు దోస్తా దోస్తా. నేను చెప్పినట్టు వింటావా? వింటావా? వినా వినాలి సరే. వినవా? దోస్తా నేనా అంటావేందిరా? Please Bittu, Monday Tuesday. నా మాట విన్నాడంట ఫ్రెండ్స్. ఇక మా మా బిట్టుని ఇంట్లోనే వదిలేసి నేనైతే బయటికి వెళ్తున్నాను అనమాట, ఓకేనా. నేను పోతున్నా నానమ్మల ఇంటికి. మరి నువ్వు వస్తావా రావా? స్కూల్ పోతావా? ఈ టైంకి లేచి స్కూల్ పోతావా? టెన్ అవుతుంది, మార్నింగే లేవాలి, సెవెన్కి సిక్స్కి లేవాలి. స్కూల్ పోతావా? సరే స్కూల్కి పోదు కానీ ఇవి చెప్పు. మండే మండే మరి ఏబిసిడీలు చెప్పు. ఏ చెప్పవా? ఏం చెప్ప అంటుండు. సరేనా సరేనా ఫ్రెండ్స్. మా బిడ్డ అంతటి పర్షన్ పర్షన్ ఉంది, వాడు చెప్పినప్పుడు వీడియో తీయాలి చూడకముందు కదా బిడ్డ, కదా. ప్లీజ్ బిట్టు, సరే ఒక్కటి చెప్పు, ఒక్కటి చెప్పు, ఓకేనా ఫ్రెండ్స్. ఈరోజు అయితే షాపింగ్ పోదామని చూస్తున్నా, ఒకవేళ వెళ్తే మాత్రం వీడియో తీస్తా, ఓకేనా ఫ్రెండ్స్. మా బిట్టునైతే తీసుకెళ్ళను, మన మా అత్తమ్మ దగ్గర అయితే వదిలేసి వెళ్తా అన్నమాట నేను. మా బిట్టు వాళ్ళ నాన్నమ్మ దగ్గర ఉంటాడు కదా బిడ్డ. నువ్వు వద్దు నాతోటి షాప్కి, బట్టల షాప్కి వద్దు నువ్వు కదా, వద్దు నువ్వు బట్టల షాప్కి, అవసరం లేదు. మనం చెప్పినట్టు వింటలేవు కదా, చెప్పాలి. మండే చెప్తేనే తీసుకెళ్తా, వద్దా? రావా? నానమ్మ దగ్గర ఉంటావా? నానమ్మ దగ్గర ఉంటావా? ఉండవా? ఉండా పోవా? ఎందుకు ఉండవు? ఎటు పోతావు మరి? ఎటు పోతావు? స్కూల్ పోతావా? అబ్బో అలా మాట్లాడుతున్నాను అనమాట, మాటలు అయితే వస్తున్నాయి, ఓకేనా ఫ్రెండ్స్. ఏ మండే అయితే మా బిడ్డది బర్త్డే ఉందనమాట, ఒకవేళ చేస్తాం అనుకుంటున్నా, చేస్తే చేస్తా, లేకుంటే లేదనమాట, ఓకేనా ఫ్రెండ్స్. నీ బర్త్డే చేయాలా? చేయాలా నీ బర్త్డే? నీ బర్త్డే చేయానా ఇంట్లో? కేక్ తెచ్చి, కేక్ తీసుకొచ్చి, కేక్ డ్రెస్ తీసుకొచ్చి చేయాలా నీ బర్త్డే? చెయ్యవా? అవును నువ్వే చేసినట్టు చెప్తున్నావు ఎదురా రే. వద్దా? హ్యాపీ బర్త్డే వద్దా? ఎందుకు? బెలూన్స్ అన్ని డిజైన్స్ అన్ని పెట్టి వద్దా? వద్దా? ఓకే మంచిది, గుడ్ బాయ్ అయితే.
అలా మాట్లాడుతున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్?
తెలుసు, ఆ తర్వాత తనకే తెలుసు.
ఫ్రెండ్స్ ఇక్కడైతే ఎగ్స్ అయితే ఉడకబెట్టేసిన, బాసనలన్నీ కంప్లీట్ మొత్తం.
ఇదిగో తమ్ముడు, మనకి ఓ వింటావా?
ఇక్కడ కూడా వేడి వాటర్ చేసేసిన, వేడి వాటర్, అన్నము, దొండకాయ టమాటా అయితే వండేసిన. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇళ్ళల్లో మొత్తం జాడు కొట్టాలి. నెక్స్ట్ అయితే బట్టలు విడేసేయాలి. ఓకేనా? రెండు పనులు అయితే ఉన్నాయి, అవి కంప్లీట్ అయితే చేసేస్తా. ఓకేనా? ఇక్కడనేమో శంకర్ దాదా ఎంబీబీఎస్ మూవీ వస్తుంది, చూస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ బట్టలు అయితే పిండేసిన, బయట కూడా మొత్తం ఒకేసిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అది పడేద్దాంలే. ఇల్లు కూడా మొత్తం జాడు కొట్టేసిన, ఏం పని లేదు. నేనైతే అన్నం తినేసిన అనమాట. టాబ్లెట్ అయితే వేసుకోవాలి. మా బిడ్డకేమో అన్నం తినిపిస్తున్నా. లెవెన్ అవుతుంది టైం అయితే. ఓకేనా ఫ్రెండ్స్? మందు మందులు అయితే వేసుకోవాలి. ఆల్రెడీ ఒకటి వేసుకున్న, టానిక్ అయితే తాగేసిన అనమాట. ఇంకొక టాబ్లెట్ ఉంది, అది అయితే వేసుకోవాలి. కొంచెం అయితే అన్నం తినేసిన. ఓకేనా? మా బిడ్డ అయితే తింటుండు. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? దా బిడ్డరా, అడగొచ్చు కూర్చో పెట్టేసి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా బిడ్డ అయితే అన్నం తింటుండు అనమాట. కదా బిడ్డ? మేమైతే బజార్కి వెళ్తున్నాం. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తా ఫస్ట్, అక్కడికి వెళ్ళి వెళ్తా అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? చీర అయితే తీసుకుంటున్నా ఒకటి, అందుకోసం అనేసి ఫస్ట్ టైం అనమాట ఇక్కడ నేను చీర తీసుకోవడం. ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ చేస్తే చూసేయండి. బిట్టు తొందర తిను బిట్టు, ట్వెల్వ్ అవుతుంది అనమాట టైము, టెన్ మినిట్స్. ఏం చేస్తున్నావా నన్ను? ఓకేనా friends? Bye bye. Hi friends, good evening. ఇప్పుడైతే క్యాబేజీ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఓకేనా? మార్నింగ్ వండిన కూర కొంచెమే ఉంది, అది సరిపోదు మళ్ళీ నైట్కి. ఇప్పుడైతే పిల్లలకి బట్టలు తీసుకోవడానికైతే వెళ్ళాలనుకుంటున్నాను, అందుకోసం అనేసి కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. వచ్చినాకైతే అన్నం అయితే వండుకోవచ్చు, కర్రీ రెడీగా ఉంటే. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడేమో చాయ్ పెట్టేసిన ఇప్పుడే. మా లక్ష్మణ్ అయితే తిని తాగేసి అయితే వెళ్ళిపోయిండు అనమాట. ఓకేనా? ఇక్కడ కొన్ని బాసనలు ఉన్నాయి, టూ ఎగ్స్ ఉన్నాయి అందులో. మా చిన్న ఏమో హోంవర్క్ రాస్తుండు, అన్నం తింటుండు. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు అయితే త్రీ బుక్స్ ఇచ్చినారనమాట. అదొకటి, ఇదొకటి, ఇంకొకటి అయితే కంప్లీట్ చేసేసిండు, రాస్తుండు. మా బిట్టుగాడేమో పండుకు పడుకున్నాడు, కానీ నిద్ర వస్తుంది, నిద్ర వస్తలేదు అనమాట. అట్లా యాక్టింగ్ చేస్తుండు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? బట్టలన్నీ అయితే ఇంట్లో ఆరేసిన, నల్ల అయితే వస్తుంది. ఇప్పుడే పట్టేసిన వాటర్ అయితే పైప్ అయితే తీసేసేయాలి, వాటర్ అన్ని పట్టేసిన. ఓకేనా ఫ్రెండ్స్? మా చిన్న హోంవర్క్ చేయించినాక, అన్నం తినిపించినాక, తర్వాత నెక్స్ట్ మా బిట్టుకు, తర్వాత నేను తినేసినాక అన్ని పనులన్నీ కంప్లీట్ చేసుకొని అయితే వెళ్తా అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? నాదైతే షాపింగ్ అయిపోయింది. ఇక్కడైతే అన్నీ రెడీగా ఉన్నాయి అనమాట. నేను వచ్చినాక అయితే చూపిస్తా. ఓకేనా? ఇక్కడైతే ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? టూ శారీస్ అయితే తీసుకున్నా ఫస్ట్ టైం. ఓకేనా? నేను రాయలేదు, అది మిస్ రాసింది, మిస్ రాసిందో ఎవరైనా అక్క ఇట్లా రాసిందో. ఓకేనా? రాయి, నువ్వు రైస్ పెడే రాయ్. ఇప్పుడైతే మా చిన్న అన్నం తినుకుంటూ అయితే హోంవర్క్ రాస్తుండు. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి.
ఫ్రెండ్స్, పిల్లలకైతే బట్టలు తీసుకున్నా. ఇది ఒక డ్రెస్ అన్నమాట. ఇక్కడనేమో ఇంకా షర్ట్స్ ఉన్నాయి. ఇది ఒక షర్ట్, అదొక షర్ట్. ఆఫర్లు వచ్చినాయి అనమాట, ఓకేనా. ఇక్కడ ఒక షర్ట్, ఇక ఇక్కడ ఒక షర్ట్ అనమాట. ఈ రెండు అయితే ఓపెన్ చేసిన.
ఉండాలి ఉండాలి ఉండాలి.
బాగుంది బాగుంది, సూపర్ సూపర్. హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే కొత్త గాజులు అయితే తీసుకున్నాను అనమాట. ఈ గ్రీన్ ఒకటి రెండు డజన్లు, ఈ ప్యారెట్ గ్రీన్ అనమాట. ఇవైతే ఫ్రీ ఇచ్చిండు అనమాట, ఓకేనా. అర డజన్ ఇవి, ఇవేమో రెండు డజన్లు. ఇవి కూడా చీరల కలిసిటి అయితే తీసుకున్నాను అనమాట. ఇవి పింక్, ఇవి కూడా రెండు అనమాట. రెండు పింక్ కానీ రెండు రెండు రెండు
నిన్ను నిన్ను నిన్ను
ఆరు డజన్లు అయితే తీసుకున్నాను అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. ఇవేమో అర డజన్, ఓకేనా.
నిన్ను నిన్ను
రేపైతే చీర అనేది అయితే చూపిస్తాను అనమాట, ఓకేనా. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి. గాజులు కూడా ఎలా ఉన్నాయి ఏంటిది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి friends. Green, pink, maroon, gold shine అనమాట, ఓకేనా.
Zero pink పింక్
ఇవైతే తీసుకున్నా. ఇవేమో ఫ్రీగా అయితే ఇచ్చినారనమాట, ఓకేనా.
పేరు ఈ పేరు ఈ పేరు ఈ పేరు ఈ ఓకే.
ఇవి తొమ్మిది ఉన్నాయి, ఓకేనా ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే ఇంకా పడుకోలేదనమాట. లెవెన్ అవుతుంది టైం అయితే, లెవెన్ దాటింది అనమాట, లెవెన్ థర్టీ అవుతుంది, ఓకేనా. లే జరుగు. బట్టలు అయితే ఇక్కడ అన్నీ ఉన్నాయి అన్నమాట, పిల్లలు నాయి అన్నీ ఉన్నాయి ఇక్కడ, ఓకేనా ఫ్రెండ్స్. గాజులు అయితే పలిగిపోతాయి అనేసి ఇప్పుడైతే పెట్టేస్తున్నాను అనమాట స్టాండ్కి, ఓకేనా.
ఇంకా పాటలు
బట్టలు అన్నీ ఇక్కడ ఉన్నాయి, ఓకేనా ఫ్రెండ్స్.
మమ్మీ పాట
ఇవి రెండు చీరలు, ఓకేనా.
ఓకే. అమ్మ.
బాయ్ బాయ్, గుడ్ నైట్ అందరికీ.